పేరెంట్స్ పడాలి, నేను పడాలి. వీడియో ఒకసారి అటువైపు తిప్పుకోవాలి, ఇటు తిప్పుకోవాలి, ఓకేనా? ఈరోజు నేను పేరెంట్స్ మీటింగ్, ఈరోజు మనది సంవత్సరంలో ఆఖరి పేరెంట్స్ మీటింగ్ ఇది. ఈ పేరెంట్స్ మీటింగ్లో మీకు చెప్పేది ఏంటంటే, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు చదువుతున్నారా, రాస్తున్నారా, పిల్లలు ఏమైనా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతున్నారా, ఇట్లాంటివన్నీ కూడా మీరు గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూస్తే పెద్ద అయినాక వాళ్ళు అంత మంచిగా అవుతారు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోతే వాళ్ళు పెద్ద అయినాక ఏం చేయలేరు. మనం ఇట్లా ఉన్నాం, మనకంటే పిల్లలు ఇంకో 4 రెట్లు ఎక్కువ ఉండాలనుకోవాలి పేరెంట్స్ ఎప్పుడు కూడా. మనం చేసే పని వాళ్ళు చేయొద్దు, మనకంటే మంచి హై పొజిషన్లో వాళ్ళు ఉండాలని చెప్పి మనకు అనుకోవాలన్నమాట. తర్వాత పిల్లల గురించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా, పిల్లలు సరిగ్గా చదవకపోతున్నా, ఏదున్నా కూడా మీకు ఎల్ల వేళలా నేను అందుబాటులో ఉంటా. ఏ టైంకి, చివరికి నైట్ 8, 8:30కి సింధుజ ఫోన్ చేస్తుంది, సెకండ్ క్లాస్ అమ్మాయి వాళ్ళ అమ్మ, ఆ పిల్లాడు రాసుకోకపోయినా ఏం చేసినా మేడం రాసుకోవట్లేదని. ఆ టైంలో కూడా నేను రెస్పాండ్ అవుతా. ఆ టైంలో కూడా మీరు ఫోన్ చేసి పిల్లలు చదువుకోవట్లేదు, పిల్లలు పిచ్చిగా మాట్లాడుతున్నారు అన్నా కూడా నేను వాళ్ళని అప్పుడు కూడా మాట్లాడి రాసుకోవాలని చెప్తూ ఉంటాను. నేను ఏ టైంలో మీకు నేను 24 అవర్స్ మీకు నేను అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడైనా కూడా ఫోన్ చేయొచ్చు, ఎప్పుడైనా పిల్లల గురించి నాతో మాట్లాడొచ్చు. పేరెంట్స్ మీటింగ్ అంటే మాత్రం మీరు కంపల్సరీ రావాలి. వస్తేనే మీ పిల్లలు ఎట్లా ఉన్నారు ఏంటనేది. మీరు ఇంటి దగ్గర పిల్లల్ని చదివించుకొని చూడట్లేదు అంటే కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు. మీకు అవగాహన ఉండదు కాబట్టి స్కూల్కి వచ్చినప్పుడు నేను వాళ్ళన్నీ మీరు ఎట్లా చదువుతున్నారు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. కాబట్టి మీరు కంపల్సరీ పేరెంట్స్ మీటింగ్కి రావాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎండలు, విపరీతంగా ఎండలు ఉన్నాయి. ఇది మీకు నేను చెప్పాల్సిన విషయం, మీకు తెలుసు కానీ మీకు ఇంకోసారి చెప్తున్నా. మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రానియద్దు. ఇప్పుడు వాళ్ళని ఇంటి దగ్గర కూర్చొని రాసుకోమనండి, చదువుకోమనండి. సాయంత్రం పూట ఆడుకోనియండి, ఎందుకంటే పిల్లలకి ఆటలు కూడా అవసరమే. ఆడుకోవద్దని చెప్పి ఎవరు కూడా అనరు. కాబట్టి సాయంత్రం పూట వాళ్ళని ఆడుకోనివ్వండి. తర్వాత పరీక్షలు వస్తున్నాయి, పరీక్షలు దగ్గరలోకి వచ్చినాయి. కాబట్టి పిల్లల్ని మీకు తెలియకపోయినా కూడా టీచర్ ఇచ్చిన హోంవర్క్ రాసుకోండి అని చెప్పండి, అంతే. మీకు అది ఏంటి, మీరు నేను ఏ హోంవర్క్ ఇచ్చాను ఏంటి మీకు తెలియకపోయినా, అంటే మీకు రాకపోయినా కూడా, మీకు చదువు రాకపోయినా కూడా జస్ట్ వాళ్ళ దగ్గర ఒక 5 నిమిషాలు నుంచోండి. నుంచొని వాళ్ళని రాసుకోమంటే వాళ్ళకు కూడా ఒక రకమైన భయం ఉంటుంది. ఏంటంటే మా అమ్మ మా నాన్న కూడా మేము రాస్తున్నామా లేదా అని గమనిస్తున్నారు అని కదా. మీరు వాళ్ళని పట్టించుకోకుండా మీరు టీవీలు చూసుకుంటూ మీరు సెల్లో మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు ఎట్లా బాగుపడతారు కదా. పిల్లలు నా ఒక్కదాని మూలాన బాగుపడరు. నేను ఎంత చెప్పినా ఎంత చేసినా ఇంటి దగ్గర కూడా మీరు కేర్ తీసుకుంటేనే పిల్లల అభివృద్ధి అనేది వస్తుంది. మీకు ఇప్పుడు మీ పిల్లలు ఏమనిపిస్తున్నారు, మీకు ఎట్లా చదువుతున్నారు అనిపిస్తున్నారు? అవంతిక వాళ్ళమ్మ చెప్పమ్మా, నుంచొని చెప్పు.
మంచిగానే చదువుతారు మేడం. అప్పటికి ఇప్పటికి మారింది మేడం.
మరి మంచిగా చదువుతుందా? ఇంటికి వచ్చినాక రాసుకుంటుందా?
రాస్తే మా పిల్ల అల్లరైంది.
ఓకేనమ్మా. నువ్వు
మా వాళ్ళు ఇద్దరు మంచిగా చదువుకుంటారు కానీ మా గగన ఇంటలేడు మేడం.
ఎందుకు వినట్లేదు? దానికి కారణం ఏంటి?
అలా రాసులన్న ముచ్చటేం లేదు.
రాసిన ముచ్చట్లే.
ఎందుకని? ఎందుకని దానికి కారణం చెప్పు.
మమ్మల్నే కొడతాండు ఆయన.
ఎందుకని దానికి కారణం చెప్పు.
భయం చెప్పనిత్తలేడట.
పిల్లవాడు, చిన్న పిల్లవాడు నిన్ను కొట్టే పొజిషన్ వచ్చిందంటే దానికి కారణం ఎవరు?
ఆ డాడీ చెప్పనిత్తలేడు నన్ను.
అది వాళ్ళ డాడీ. అంటే మితిమీరిన గారాబం. ఆ గారాబమే రేపు పొద్దున వాళ్ళ నాశనం అయిపోయేటట్టు చేస్తుంది, వాళ్ళని పనికి రాకుండా చేస్తుంది అది.
డాడీ లెక్క షాప్లో పోతాడు మేడం.
అర్థమవుతుందా? షాపుల్లోకి తిరుగుడు ఇదంతా తప్పు కదా. వాడు రాయట్లేదు అన్నప్పుడు నాకు వెంటనే నువ్వు ఫోన్ చేయి.
తిరుగు చేపలు పట్టకపోదు ఇక.
వాడు సరిగ్గా చదవట్లేదు ఇంటి దగ్గర, నీకు ఎదురు తిరుగుతున్నాడు అన్నప్పుడు నాకు ఫోన్ చేయి, ఇట్లా తిరుగుతున్నాడు అని చెప్పి.
కులమే తేలి కులమే.
ఓకేనా? కూర్చోండి. నువ్వమ్మా.
మంచిగానే చదువుకుంటుంది, మంచి అల్లరి చేయదు. మంచిగా రాసుకుంటుంది ఇంటికాడ.
నీకు ఎదురు తిరిగి మాట్లాడుతుందా?
ఇప్పుడు మంచిగానే అయింది మేడం ఇక.
మంచిగానే ఉన్నదా? కూర్చో. నేను పిల్లలకు అది కూడా చెప్తాను, ముందు తల్లి, తండ్రికి కూడా కాదు మర్యాద ఇవ్వాల్సింది ఎప్పుడు, ఫస్ట్ తల్లికి. తల్లి అంటే దేవుడి తర్వాత.
నోట్లో.